Very simple and easy recipe రాగి అంబల్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. నేను చేసిన విధంగా మీరు ట్రై చేసినట్లయితే ఈ రాగి అంబల్ని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళందరి దాకా చాలా ఇష్టంగా తాగేస్తారు. ఇప్పుడు ఈ రాగి అంబలి తయారీ విధానం ఎలాగో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ రాగి అంబలి హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఎండాకాలంలో ప్రతి ఒక్కరూ అంబల్ని ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు ఈ రాగి అంబలి తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. ముందుగా ఇక్కడ నేను రాగి అంబల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు రాగి పిండిని తీసుకున్నాను. ఈ రాగి పిండిని మనం కొంచెం నీళ్లు వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు నీళ్ళను వేసుకొని పిండిని బాగా కలిపాను. ఇప్పుడు మూత పెట్టేసి ఓవర్ నైట్ మొత్తం అలాగే నానబెట్టుకోండి. అప్పటి వరకు మన పిండి అనేది బాగా నానిపోతుంది. ఇప్పుడు మరుసటి రోజు ఉదయాన్నే మనం అంబల్ని ప్రిపేర్ చేసుకున్న టైంకి ఈ నీళ్లు మొత్తం పైకి వచ్చేసాయి కదా, పిండి మొత్తం కిందే ఉండిపోయింది కదా. ఇప్పుడు ఈ పైనున్న నీళ్ళని మొత్తం ఒక చిన్న గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ నీళ్ళని మొత్తాన్ని ఒక చిన్న గిన్నెలోనికి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నటువంటి నీళ్లను మనం కలి అంటాము. మనం నెక్స్ట్ డే రోజు అంబల్ని ప్రిపేర్ చేసుకునే పిండిలోనికి ఈ నీళ్ళను వేసుకొని అంబల్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మన పిండి అనేది చాలా చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు మనం సపరేట్ చేసినటువంటి నీళ్ళలోకి నేను మరొక రెండు టేబుల్ స్పూన్స్ వరకు రాగి పిండిని వేసి నానబెడుతున్నాను. ఈ పిండిని మనం నెక్స్ట్ డే రోజుకి అంబల్ని ప్రిపేర్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఓవర్ నైట్ మొత్తం అలాగే నానబెట్టేసేయండి. ఇప్పుడు మనం మరొక చిన్న గిన్నె తీసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్ళని తీసుకొని ఇందులోనికి వేసాను. ఇప్పుడు మనం ఈ నీళ్ళను బాగా మరిగించుకోవాలి. మరుగుతున్నటువంటి నీళ్ళలో మనం కలిపి పెట్టుకున్నటువంటి నానబెట్టుకున్న రాగి పిండిని ఇందులోనికి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఏమాత్రం ఉండలు కట్టకుండా ఉండే విధంగా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు ఈ అంబల్ని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్టీకి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని సిమ్లోకి పెట్టేసి బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు నేను మరొక పక్కన ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ వరకు పెరుగుని తీసుకుంటున్నాను. ఈ పెరుగుని మనం ఒక చిన్న స్పూన్ని కానీ విస్కర్ని కానీ తీసుకొని ఈ విధంగా బాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా పెరుగుని బాగా కలుపుతూ ఉన్నట్లయితే పెరుగు అనేది మనకు స్మూత్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది కదా. ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మన అంబలి అనేది చూడండి చాలా దగ్గర పడింది కదా. మీకు మరి కొంచెం దగ్గర పడాలి అనుకుంటే ఒక మరొక రెండు నుంచి మూడు నిమిషాల వరకు బాగా మరిగించుకోండి. ఇప్పుడు నాకు ఈ కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ అంబల్ని చల్లగా అయిన తర్వాత సర్వ్ చేసుకొని ఇలా తాగేసినా చాలా బాగుంటుంది. కాకపోతే నేను ఇక్కడ కొంచెం పెరుగును కూడా వేసి ఈ అంబలిలో కలుపుతున్నాను. ఈ పెరుగు వేయడం వలన అంబలి టేస్ట్ అనేది మరింత ఇంక్రీజ్ అవుతుంది. ఈ పెరుగు ప్లేస్లో మీరు నిమ్మరసం కూడా వేసుకోవచ్చు.
అంబలి అనేది చాలా బాగుంటుంది. మనం డైరెక్ట్ కొందరికి ఈ రాగి అంబలి తాగడానికి ఇష్టపడరు కదా, కొంచెం టేస్ట్ అనేది వేరేలా ఉంటుంది. అందుకని ఇందులో కొంచెం పెరుగుని కానీ నిమ్మరసాన్ని కానీ వేసుకోవడం వలన ఈ అంబలి టేస్ట్ అనేది చాలా బాగా ఇంక్రీజ్ అవుతుంది. ఈ విధంగా ఒక చిన్న గ్లాస్లోనికి తీసుకొని పైనుంచి కొంచెం పెరుగు వేసుకొని ఈ విధంగా పచ్చిమిర్చి లేదా ఉల్లిపాయలతో కానీ, లేదంటే అంబలి తాగే టైంలో మనం కొంచెం పచ్చడిని కానీ తీసుకొని అలా పచ్చడిని చప్పరిస్తూ ఈ అంబలిని తాగినట్లయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే రాగి అంబలిని డైరెక్ట్ తాగడానికి ఇష్టపడని వాళ్ళు కూడా ఈ విధంగా అంబలిలో కొంచెం నిమ్మరసాన్ని కానీ కొంచెం పెరుగుని కానీ కలుపుకొని తీసుకున్నట్లయితే ఈ రాగి అంబలి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఈ విధంగా పెరుగుని కలిపి తీసుకోవడం వలన కూడా హెల్త్కి ఈ రాగి అంబలి అనేది చాలా మంచిది. నేను చేసిన ఈ simple and easy healthy recipe మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.